అంటే మీకు పేరు చెప్పడం అంటే డైరెక్ట్ చూపడమే మేలు. దో చూసారా?
మీరు అసలు ఎస్ఆర్ టీమ్కి ఎందుకు రావాలనుకున్నారు?
మీ బాడీ కౌంట్ ఏంది?
మొన్ననే చెక్ చేసుకున్న అంగన్వాడీ స్కూల్లో యాభై నాలుగు.
యాభై రిషి అన్నకి శ్రీ అన్నకి అంటే ఒకవేళ మీరు ten to ten by ten ఇద్దాం అనుకుంటే ఇద్దరు ఎవరికి ఇస్తారు?
As a like team leaders అయితే వాళ్ళిద్దరు పర్ఫెక్ట్.
ఒక్కడే ఇద్దరు కదా, రాముడు మరియు రాక్షసుడు.
జున్నక్క గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీ ఇద్దరు?
ఒకే వన్ వర్డ్ లో చెప్పాలి మీరు, ఒకే ఒక మాట చెప్పాలి జున్నక్క గురించి.
ఒకే ఒక మాట చెప్పాలి.
జిన్ను.
గర్ల్స్ గురించి, ఎస్ఆర్ టీమ్ గర్ల్స్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? మీ ఇద్దరికి అడుగుతున్నా.
సో ఆ టైంలో నాకు ఏమైనా అవసరం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ ముగ్గురు అయితే చేస్తారు.
జున్ను అంటే లైక్ సెకండ్ మదర్ లాగా అనుకో. ఇంకా
మనలో మనకే మనతో మనమై ఈ క్షణమన్నది నిజమే.
మా డాడీకి రేపటి దినం ఏమైనా అది హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. బట్ అది మాత్రం వాళ్ళు ఎవరు ఏమైనా ఏం చేసినా కానీ వాళ్ళని మాత్రం అస్సలు వదలం. నేను మా తమ్ముడు ఫిక్స్ ఇది.
మా నాన్న ఒకరోజు ఒక నిమిషం మాట్లాడాలరా అన్నాడు. చెప్పు నాన్న అంటే, ఎందుకు డబ్బులు వేసి మాట్లాడడం మానేస్తున్నావు అంటే, నేను డబ్బు కోసమే నేను పెంచానా నిన్ను అన్నాడు. ఇంకా సెకండ్ నేను తీసుకోలేకపోయాను. ఇంకా
సో మా నాన్న చెప్తున్నప్పుడు మా నాన్న గుర్తొచ్చాడు.
Hello guys, welcome back to our channel
Indhu versus Nani.
So guys, ఈరోజు గెస్ట్లు ఎవరంటే ఒక ఒక మనిషి బాయ్ ఫ్రెండ్ అనమాట, ఒక మనిషి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. అది ఎవరో మీకు తెలిసే ఉంటుంది. బెస్ట్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అంటే
sr team కల్లా ఒక లవర్ బాయ్స్ అంటే మంచి రసగురు రాజాలంటే మనలో వస్తారు ఇద్దరు పేర్లు. అది ఎవరో మీకు పేరు చెప్పడం కంటే కూడా యా,
చేయడం అనమాట. వాళ్ళు ఎవరో అంటే సిగ్గుపడుతున్నారు వాళ్ళు చూపించడానికి అనమాట.
అంటే మీకు పేరు చెప్పడం కంటే డైరెక్ట్ చూపడమే మేలు. దో చూసారా?
మీరే కదా ఇద్దరు చేస్తారు.
మీరే బాయ్.
మీరు చేసే మా చెప్తారేంది?
మీరేంద్ర ఆమె ఆడపిల్ల.
ఏ ఏ అట్లే అట్లేం లేదు కానీ. సో welcome guys, మీరు ఒక చిన్న ఇంటర్వ్యూ చేసుకుందాం అనుకుంటున్నాం మీ మీద.
ఇంటర్వ్యూ అంటే మీరు అనుకున్నంత ఇంటర్వ్యూ కాదు, క్వశ్చన్స్ అడుగుతాం అంతే.
ఒక చిన్న
క్వశ్చన్సే కదా దయచేసి తప్పు క్వశ్చన్స్ ఏం అడగకండి,
అంతే.
ఆ, కొంచెం ఇన్నోసెంట్ కదా, కొంచెం మమ్మల్ని చిన్న క్వశ్చన్స్
అదే అదే
అది మా ఇష్టం అది.
ఎందుకంటే క్వశ్చన్స్ అడిగే ముందు కొంచెం ఆలోచించండి, ఎందుకంటే కొంచెం మంది నాని
అంటే మేము పబ్లిక్లో కొంచెం మంచి పేరు ఉంది మాకు, మేము ఇలాంటి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ ఆన్సర్ ఇవ్వలేము.
ఓకే, ఇంకా ఇంకా చెప్పండి అండి ఇంకా.
సంజానే తోనే తాని నేనానో అవతు.
అదే కొంచెం
కొంచెం జాగ్రత్త, లేకపోతే ఇన్ని వచ్చి తొక్కేసి వెళ్ళిపోతా.
<laughs> ఓకే సరే, ఇప్పుడు
ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే మీరు అసలు ఎస్ఆర్ టీమ్కి ఎందుకు రావాలనుకున్నారు? ఇద్దరికి ఇది.
పెద్దోడు ఫస్ట్ నువ్వే చెప్పు.
నువ్వు పెద్దోనివి.
నువ్వు పెద్దోడు.
ఏ నాకన్నా పెద్ద వచ్చి పెద్ద పెద్ద ఎస్ఆర్ టీంకి ఎందుకు రావాలనుకున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఓపెన్గా చెప్పాలంటే అందరికీ చెప్పాలనుకుంటున్నా ఏంటంటే sr team అని ఫస్ట్ స్టార్టింగ్ లేకుండే, ఈ ఎస్ఆర్ అని లేకుండే.
నువ్వే చెప్పు ఫస్ట్, నువ్వే చెప్పు.
ఓకే.
సో ఏంది అంటే ఇది sr team అని చెప్పి ఎందుకు వచ్చిందంటే టీం ఎక్కువ అయ్యకుంది, ఫస్ట్ టీం చిన్నగా ఉండే, ఎక్కువ అయ్యకుంది sr team అని చెప్పి ఫామ్ అయింది.
ఓ
సో టీ మేము ఉన్నప్పుడైతే ఆ పేరు లేకుండే, సో ఎక్కువ టీం ఎక్కువ మంది వచ్చే కొద్దీ సో sr team అని చెప్పి ఫామ్ అయింది. సో మేమైతే నాకు శ్రీ అన్న పరిచయం ఒక ఫ్రెండ్ ద్వారా, ఒక అక్క ద్వారా పరిచయము. సో అక్క మమ్మల్ని తీసుకెళ్ళి పరిచయం చేయించింది. పరిచయం చేసిన తర్వాత సో మీకు ఇంత మంచి లైఫ్ ఇస్తారని చెప్పి మాట్లాడిండు, మీకు ఇట్లా ఉంటుంది యూట్యూబ్ లైఫ్ అని చెప్పి చూపించిండు. సో దాని ద్వారా నేను వచ్చిన, నమ్ముకుని ఇటు వరకు నడిచిన. సో నా ఇంకా నడుస్తూ ఉంటా అని కోరుకుంటున్నాను అంతే.
అంటే నీకు ముందే లైఫ్ మంచిగా ఉండేదా sr team రాకముందు?
ముందు లైఫ్ కూడా బాగుండే, కానీ ఏంటంటే అక్కడ ఎక్కువ కష్టపడాలా, అక్కడ ఎక్కువ డ్యాన్స్ చేయాలా. సో నేను ముందు డ్యాన్స్ ఫీల్డ్కి వెళ్తున్నాను కాబట్టి డ్యాన్స్ చేయాలా.
డాన్సర్ మీరు?
డ్యాన్సర్ నేను. ఆడతావా స్టెప్ నాతో?
<laughs> వద్దు వద్దు, నేను అంత డాన్సర్ కాదు.
సరే నువ్వు చెప్పురా Vamshi.
చెప్పు Vamshi.
నేను కూడా అంత సేమ్. నేను వచ్చినప్పుడు టైంలో టీం ఏం లేకపోతుండే. లైక్ శ్రీప్రభ నేను sr team లేక ముందు నుంచి ఒక ఇంతకుముందు ఒక మీడియా ఉంటుంది, ఆ మీడియాలో ఇంకా మేము కూడా కలిసి శ్రీ మీడియా
యా శ్రీ మీడియా అని చెప్పని ఫస్ట్లో. యా యా
నేనురా
ఆ మీడియాలో వర్క్ చేస్తుండే. అదే టైంలో సోను కూడా అక్కడే పరిచయం, అంత అక్కడే పరిచయం. అదే టైంలో శ్రీ నాకు ఇంకా జాబ్ పోయింది, ఆ మీడియాలో జాబ్ పోయింది, నేను ఇంటికి వెళ్దాం అనుకునే సిచ్యువేషన్. ఆ టైంలో శ్రీ అన్న దగ్గర నుంచి నాకు కాల్ వచ్చింది, ఎందుకురా ఇంక నీ దగ్గర అంత వర్క్ ఉంది వదిలిపెట్టుకోవడం, అదేదో నా దగ్గరకు వచ్చి చేసుకో, నేనే ఎంతో కొంత మనీ ఇస్తా కదా అని చెప్పేసి శ్రీ అన్న కదా శ్రీ అన్న ఫోన్ చేసి రమ్మన్నాడు. ఇంకా అప్పుడు నేను వచ్చేసి ఇక సెటిల్ అయిపోయాను, ఎస్ఆర్ టీంలో సెటిల్ అయిపోయాను.
ఇంకా సెటిల్ అయిపోయావు, ఇంకా ఎస్ఆర్ టీంలో సెటిల్ అయిపోయావు ఇంకా పూర్తిగా.
ఇంకా పోవా ఇక sr team నుంచి?
లేదు, శ్రీ sr team పైన నేను పోన్లే,
ఒకవేళ బయట ఎవరైనా నీకు మనీ ఇట్లా ఇచ్చి ఇట్లా ఇంత అమౌంట్
ఎక్కువ మనీ
లేదు అట్లా
ఇస్తా అని చెప్పని
ఇస్తాం.
స్టిల్ ఇప్పటికి కూడా లైక్ ఇన్ఫినిట్ టైం తమ్ముడా ఇవన్నీ కావచ్చు, వాటిల్లో కూడా మంచి మంచి ఆఫర్లు ఉన్నా కానీ even thirty thousand forty thousand ఇస్తా అన్నా కానీ లేదు. ఇక్కడ ఎంత పెద్ద మీడియాకి వెళ్ళినా అక్కడ నన్ను ఒక వర్కర్లానే చూస్తారు. బట్ ఇక్కడ నాకు ఒక ఫ్యామిలీ ఉంది కాబట్టి నేను ఎప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళను అని అనుకుంటున్నాను.
వంశీ మీద వంశీ మీద జున్నక్క మీద ఒక రూమర్ వచ్చింది, అది నువ్వు సీరియస్ ఫీల్ అయ్యావా లేకపోతే జోక్గా ఫీల్ అయ్యావా?
నేను ఎప్పుడూ తప్పుగా ఫీల్ కాను జిన్ను మ్యాటర్లో, గుర్తుపెట్టుకో. అది ఎవరు ఎంత చెప్పినా జిన్ను మ్యాటర్ అనే కాదు, గుర్తుపెట్టుకో, అది నీ మ్యాటర్ అయినా, ఇందు మ్యాటర్ అయినా, వంశీ మ్యాటర్, మన టీంలో ఎవరున్నా, నా ఫ్రెండ్షిప్ సర్కిల్ ఎవరున్నా, నేను నా కళ్ళతో చూస్తేనే నమ్ముతా.
ఓకే.
లేకపోతే నమ్మ.
కరెక్ట్.
ప్రూఫ్ ఉంటేనే నమ్ముతా, లేకపోతే నమ్మ.
అంటే మా కళ్ళతో
నీ రియాక్షన్ ఏంద్రా వంశీ?
నా ఇప్పుడు ఎవ- ఎవడో ఎన్ని అనుకున్నా నేను ఉండడా నేను ఉన్నట్టే ఉంటా. ఎవరో ఏదో అనుకున్నారని నేను దూరం పెట్టినట్లు ఏం చేయను. నేను నాకు తెలుసు నేనేంటో, తనకేం ఆ, జున్ను ఏంటో జున్ను తెలుసు. మా ఇద్దరి మధ్య ఏముందో మాకు మాత్రమే తెలుసు.
మీ బాండింగ్ అట్లాంటిది.
ఎదుటోడు ఎన్ని అనుకుంటే మాకేం అవసరం, అంతే.
అవును.
ఇంకా
ఇది స్పెషల్గా నీకు ఒక్కడనే అడుగుతున్నా వంశీ, రిషి అన్న గురించి అండ్ శ్రీ అన్న గురించి మాట్లాడితే నీకెందుకు అంత ఎమోషనల్ అయిపోతావు? నువ్వెందుకు అంత ఎమోషనల్ అయిపోతావు?
అది మంద అవుతాయి చదువు.
I'm a bad, bad boy, bad, bad boy. I'm a bad, bad.
లో టైంలో పక్కన ఉన్నారు. నేను ఇంకా ఈ ఫీల్డ్ వదిలిపెట్టి వెళ్దాం అనుకున్న టైంలో ఆ సిచ్యువేషన్లో ఎందుకు వెళ్ళిపోవడం, నీ దగ్గర వర్క్ ఉంది కదా వచ్చేసేయ్ అని ఆ ప్రతిరోజు ఒక అన్నలా ఒక ఫ్రెండ్లా లైక్ వాళ్ళిద్దరిని నేను ఎప్పుడు అన్నా అని పిలవలేదు.
ఓకే.
శ్రీ అన్నని శ్రీ అని పిలుస్తా, రిషి రిషి అని రిషి మామ అనే పిలుస్తా, మామ అన్న ఆ మామ శ్రీ అని ఇట్లానే ఉంటా. ఒక ఫ్రెండ్లో ఒక బ్రదర్లో ఎప్పుడు నాతోనే వాళ్ళు ఒక మాట ఇచ్చారు, అరే ఎప్పుడైనా నీ వర్క్ నువ్వు ఉంది కాబట్టి సో నువ్వు ఎడిటర్కి చాలా రెస్పెక్ట్ ఇస్తాం, నువ్వు వీడియోలోకి రానికపోవచ్చురా కానీ నువ్వంటే మాకు చాలా పెద్ద రెస్పెక్టు అని చెప్పిండు. ఇంకా ఆ మాటకి నేను ఫిదా అయిపోయాను. ఇంకా సో వాళ్ళు ఏం చేసినా నా కోసం ఏదో ఒక రోజు గట్టిగా చేస్తారని నమ్ముతున్నా.
శ్రీ అన్న అండ్ రిషి అన్న వాళ్ళ దాంట్లో నచ్చిన విషయం ఏంటి సోను?
నచ్చిన విషయం అండ్ నచ్చకపోయిన విషయం.
నచ్చిన విషయం నచ్చిన విషయంలో ఒక పాయింట్ ఉంటుంది. ఏముంటుంది తెలుసా? ఒక మనిషికి మనం మనకు ఆ మనిషి నచ్చాలంటే మనం ఆ మనిషి దగ్గర నుంచి ఏదో కోరుకున్నట్టు, అర్థమైందా?
అవును.
అవును.
సెకండ్, ఆ మనిషి మనకు నచ్చుతలేదంటే ఆ మనిషి మనకి ఏదో తప్పు చేసిండు, సో ఆ మనిషి మనకు నచ్చుతలేదు. సో ఆ రెండు పాయింట్లు నాకు నేను ఏదైతే పాయింట్ చెప్పిండో ఆ రెండు పాయింట్లు నాకు వాళ్ళు ఏ రోజు నాకు చేయలేరు.
ఓకే, మంచిగా ఉన్నారు, మంచిగా ఉన్నారు.
సో వాళ్ళకి ఎప్పుడు నాకు నాకు మంచిగా ఉన్నారు నాకు.
శ్రీ అన్న విషయంలో కొంచెం లైక్ షార్ట్ టెంపర్లా అంటాడు, కోపం వస్తే ఆ సెకండ్ అయిపోతుంది, ఇంకా అక్కడే తిడతాడు, అక్కడే అంతా అయిపోతుంది.
కోపడిపోతాడు. షార్ట్ నెంబర్ మంచి.
కానీ మళ్ళీ నెక్స్ట్ అది తీసుకోడు.
మళ్ళీ ఎమ్మటే కాదు నెక్స్ట్ క్లోజ్, నెక్స్ట్ సెకండ్ ఆ క్షణం వరకే షార్ట్ టెంపర్. ఆ షార్ట్ టెంపర్ కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చకపోవచ్చు.
ఓకే,
సో అది కొన్ని టైమ్స్ కొంతమందిని హర్ట్ చేస్తుంది. దాంట్లో నేను కూడా కొన్నిసార్లు హర్ట్ అయి ఉన్నా. ఇంకా రిషాన్ విషయంలో కోపం అంటే అట్లా ఏం లేదు, మరి అన్ని అన్ని విషయాలు మంచిగానే ఉంటాడు, మంచిగానే ఉంటాడు. ఏదున్నా ఫేస్ టు ఫేస్ ఇదిరా అని చెప్తారు అంతే, కానీ చెప్పేస్తాడు.
ఏమున్నా ఫేస్ టు ఫేస్ చెప్పేస్తాడు మొత్తం.
అది నచ్చలేదంటే ఏం లేదు అన్న విషయంలో.
ఓకే,
చెప్పు, ఏదో ఒకటి ఉంటుంది కదా, ఏదో ఒకటి.
ఒక చిన్న సింపుల్ థింగ్ ఉంటుంది కదా ఏదో ఒకటి, మరీ అంటే లేదని చెప్పంటే ఎట్లుంటుంది అంటే చూసే వాళ్ళకి కూడా మరీ ఏందో మరి చెప్పించినట్టు ఉంటుంది కదా.
నచ్చలేదనే విషయం ఇద్దరికి చెప్పాలి, ఎందుకంటే అరే ఇన్ని డేస్ ఉన్నా కదా నా కోసం ఇంతవరకు ఏం చేయలేదన్న చిన్న బాధ ఉంది, బట్ అంతకుమించి ఇంకేం లేదు.
ఓకే, నేనంటే ఏం చేయలేదు ఇన్ని రోజులు అంతే నాకు ఇన్ని రోజులు వచ్చిన వరకు. ఓకే
అంతే, కానీ చేస్తారన్న నమ్మకం అయితే ఉంది.
ఓకే. మీరు ఒక అమ్మాయికి ఫస్ట్ కిస్, ఇదే నా ఫస్ట్ కిస్ అని చెప్పని ఎంతమంది అమ్మాయికి అబద్ధం చెప్పి కిస్ పెట్టారు? అరే వంశీ నువ్వైతే పెద్ద ఆటగాడివి.
Vamshi అనే పర్సన్ ఎడిట్ ఎడిటింగ్ మీద కూర్చోవడం కంటే అమ్మాయిల మీద ఎక్కువ కూర్చుంటాడని చెప్పని చాలా విన్నాను నేను
అరే లేనిపోని
ఇది నిజం ఇది.
నిజంగా.
నిందలేకండి అసలు నాకు కనీసం ఎట్లా ఫ్లడ్ చేయాలో కూడా తెలియదు.
యా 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 అవునవునవును అవునవును.
స్నాప్ అందుకోసం ఉంటుంది అందరికి.
ఆ,
అరే స్నాప్ అంటే ఏదో ఫోటోలు పెట్టుకోనికి వాడుతుంది తప్ప ఏ అమ్మాయి ఇంతవరకు అలా
వాడు అడిగిన క్వశ్చన్కి అయితే ఆన్సర్ రా బాయ్, నేను ఆలోచిస్తున్నా.
సరే సరే, ఆ క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి ఫస్ట్ మీరు.
చిన్న చిన్న చిలిపి చేష్టలు అయితే చేసినా కానీ మరి
చిలిపి చేష్టలు కాదు, చెప్పు నిజంగా ఓపెన్గా
ఎంతమందిని ఎంతమందిని
అట్లా ఎంతమంది అని ఏం లేదు, ఒకటి ఇద్దరు అంతే, ఇంకేం లేదు.
ఒకటి ఇద్దరు కిస్ చేశాను అబద్ధాలు చెప్పి. నువ్వు సోను బాయ్
జిన్నుతో రిలేషన్లోకి వచ్చిన తర్వాత రాకముందుకు
రెండిట్లో.
రెండిట్లో.
రెండిట్లోనా? జిన్నుతో రిలేషన్ రాకముందుకైతే టూ, అంటే ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్, అదే first girl friend, second ఇంకోటి.
okay,
సో వాళ్ళిద్దరికైతే ఒకరి పేరు ఒకరు చెప్పుకొని ఒకరిని ఒకరు చూసుకొని, అంటే దానికి ముద్దు పెట్టలే నీకే పెడతా, నీకు పెట్టలే దానికే పెడతా, నాకు అదంటే ప్రాణం, నువ్వు అంటే ప్రాణం లేదు, అట్లా ఏమి ఇప్పటివరకు అయితే ఎవరితో అట్లా చేయలేను, ఏం చేయలేను, అవంతా తమాషాలు ఏం చేయలేను.
లిఫ్ట్ ఇప్పించినావా మళ్ళా? ఫస్ట్లో మా ఫస్ట్ అంటే లిఫ్ట్ లిప్పు
ఫస్ట్ లవ్తో ఉండే బ్రో, లిప్ టు లిప్ ఉండే. ఒక తప్పు చేసినా అది మొన్న అయింది చూసినావా ఆ గొడవ, సో అది అయిపోయినది అక్కడ లైట్ అది ఆ తప్పు అయితే చేసినా, కానీ ఈ ముద్దు పెట్టుకోవడం అవన్నీ అయితే చేయలేదు నేను.
ఇట్లా బయట చెప్పుకున్నారు. అయ్యా వద్దు వద్దు, అవును మీ పర్సనల్ మ్యాటర్. అవును యా ఓకే, అబద్ధం చెప్పలేదు అంటున్నావు.
ఫస్ట్ నిన్నే ముద్దు పెడతానని చెప్పి చేయలేను.
Okay done.
నీ ఎట్లా నువ్వు ఫేస్ చేసినావు, రి- నీ రియాక్షన్ ఏంది, నీ మమ్మీ అయినా?
అంటే అది
నేను టెన్త్ క్లాస్ ఉన్నప్పుడు నాన్న స్కూల్ చదువుతున్నా. సో ఆ టైంలో మా డాడీకి వేరేది ఉండే, కొంచెం వేరే ప్రాబ్లం ఉండే.
ఓకే
సో దానివల్ల మా డాడీ కొంచెం ఎట్లా చెప్పలేను అది, అంటే అది బయటికి మనం చెప్పుకోలేము, అది బాధ కాదురా, నాకేం బాధ లేదు, ఇప్పుడు కూడా చెప్తున్నా బాధ ఏం లేదు, హండ్రెడ్ బాధ లేదు.
చెప్పలేని బాగా మనసులో. ఓకే, నీకు బాధ ఏం లేదు అసలు మీ నాన్న వెళ్ళిపోయినప్పుడు.
కానీ మమ్మీని బాధ పెడుతుండు, ఎందుకంటే మా మమ్మీ మాకంటే ఎక్కువ జీవితాంతం ఒక హస్బెండే తోడు ఉంటాడు, ఎందుకంటే సొంత బావమరదలు కాబట్టి తోడుంటారు కాబట్టి ఒక తోడును వదిలేసి వెళ్ళిపోయిండు.
అవును
రేపటి దినం నా కొడుకులు కూడా వాళ్ళ పిల్లలను పెళ్లి చేసుకొని వాళ్ళు కూడా వెళ్ళిపోతారు, వాళ్ళ పిల్లలతో హ్యాపీగా ఉంటారు కదా, నాకు తోడు అవ్వలేదని చెప్పి మమ్మీ బాధపడుతుంది ఇప్పటికీ. సో నేనైతే మా డాడీ విషయంలో ఎప్పుడు బాధపడలే, కానీ మా డాడీ విషయంలో ఒక్క విషయంలో బాధపడతా. ఎందుకు బాధపడతా అంటే మా మమ్మీని ఎందుకు ఇంత కష్టాలు పెట్టిపోయిండు, మాకు చదివించకపోయినా, నాకు తినిపించకపోయినా, నాకు ఏం పెట్టకపోయినా మా మమ్మీని కష్ట కష్టపెట్టకపోయి ఉంటే బాగుంటుండే కదా. అంటే ఇప్పుడు మేము ఇంత దూరం ఉన్నాం, మమ్మీకి రేపు ఏమైనా అయితే అక్కడ తోడు ఎవ్వరు లేరు, ఏ ఫ్యామిలీ రాదు, ఏ ఎవ్వరు రారా, ఫిక్స్ అయిపో, ఏ ఎవ్వరు రారు.
నిజంగానే.
మనం కట్టుకున్న పిల్లము కట్టుకున్న మొగుడు తప్ప ఎవ్వరు రారు జీవితంలో.
అవును.
సో అదొకటైతే మమ్మీ మిస్ అయిన లైఫ్లో. ఇంకోటి ఏంటంటే నేను మా డాడీ లైఫ్లో మా డా మా డాడీ అందరికి నేను ఈడున్నా, మా డాడీకి ఒకటే విషయం నేను చెప్పాలనుకుంటున్నా, ఒకటే చెప్తా, మా డాడీ మీద ఎవరైనా చేయలేపినా మా డాడీకి రేపటి దినం ఏమైనా అది హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. బట్ అది మాత్రం వాళ్ళు ఎవరు ఏమైనా ఏం చేసినా కానీ వాళ్ళని మాత్రం అస్సలు వదలం. నేను మా తమ్ముడు ఫిక్స్ ఇది.
ఏం లేవు. మా డాడీ మీద చేస్తే మాత్రం చంపేస్తాను.
కాదు వంశీ, ఇట్లా నార్మల్గా ఇప్పుడు మీ ఇంట్లో ఇట్లా దూరంగా ఉంటున్నారు కదా, ఎప్పుడైనా మీ డాడీతో ఇట్లా ఎమోషనల్ అయ్యా మిస్ అవుతున్నాడు మీ డాడీతో?
మిస్ అంటే
మీ డాడీతో అయినా ఫ్యామిలీతో అయినా.
మిస్ అవుతున్నట్టు
నార్మల్గా చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. ఆల్మోస్ట్ థర్డ్ క్లాస్ నుంచి స్టిల్ ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఇది కూడా హాస్టల్ లైఫ్ లాంటిది కాబట్టి ఇంకా చిన్నప్పటి నుంచి హాస్టల్ థర్డ్ క్లాస్ నుంచి స్టిల్ ఈ రోజు వరకు హాస్టల్ లైఫ్ లాంటిది అన్నది.
అంటే ఎప్పుడైనా మా నాన్నతో ఉంటే మంచిగా ఉంటుంది అంటే ఇట్లాగా ఎప్పుడైనా ఏడస్తా కానీ ఒక ఒక్క రోజైనా మా నాన్నతో ఇట్లా ఉంటే బాగుండేది అని చెప్పి అనిపించలేదా?
సో వాళ్ళతో ఆ, చిన్నప్పటి నుంచి ఎప్పుడేమనిపించలే కానీ మా నాన్నకి నెల నెల సాలరీ కొడుతు కొ- కొట్టే టైంకి నేనే ఫోన్ చేసి ఒకటో తారీఖు ఫో సాలరీ కొడతా.
నువ్వు కొడతావు మీ డాడీకి శాలరీ?
ఆ, నేనే ఫోన్ చేసి నేనే సాలరీ కొడతా ఒకటో తారీఖు, ప్రతి ప్రతి ఒకటో తారీఖు.
ఓకే.
మధ్య మధ్యలో నా మా నాన్న కాల్ చేస్తారు, మా నాన్నమ్మ కాల్ చేస్తే నేను లిఫ్ట్ చేయను. ఆ, మా నాన్న ఒకరోజు ఆ, ఒక నిమిషం మాట్లాడాలరా అన్నాడు. చెప్పు నాన్న అంటే, ఆ, ఎందుకు డబ్బులు వేసి మాట్లాడడం మానేస్తున్నావు అంటే, నేను నిన్ను డబ్బు కోసమే నేను పెంచానా నిన్ను అన్నాడు. ఇంకా సెకండ్ నేను ఉమ్, తీసుకోలేకపోయాను, ఇంకా ఏడుపు వచ్చింది. ఇంకా ఎందుకో మగోడికి ఎంత ఏడుపు ఎంత బాధ వచ్చినా ఏడుపు రాదంటారు, అది నిజమేనేమో. ఇక ఎంత బాధ ఉన్నా అది ఇక్కడ దాచిపెట్టుకుని తప్ప బయటికి మాత్రం రాదు మా నాన్న విషయంలో అది మాత్రం.
నిజమే అది. సరే, నువ్వు ఎడిటర్గా ఎందుకు చూస్ చేసుకున్నావు?
యాక్చువల్లీ నాకు కూడా యాక్టర్ అవ్వాలని ఉండే, ఈ కానీ ఇక ఈ ఇండస్ట్రీలో నేను వచ్చి నేను ఎదుగుతా అంటే ఎవడు రానివ్వడు. సొంతంగా ఎదగాలంటే ఖచ్చితంగా ఏదో ఒక మనకు టెక్నికల్ వర్క్ ఉండాలి.
అవును.
సో అందుకే ఎడిటర్గా చూస్ చేసుకున్నా. సో ఇప్పుడు నా అవసరం వాళ్ళకు ఉంటుంది, I mean industry అవ్వచ్చు, లక్స్ వైన్స్ ఎవరికైనా అవ్వచ్చు. సో నా అవసరం ఇండస్ట్రీకి ఉంది కాబట్టి సో నేను ఇప్పుడు కొంచెం బతకగలను అనుకుంటున్నాను. అదే డైరెక్ట్గా వెళ్ళి నేను యాక్టర్ అవుతా అంటే ఎవడూ రానివ్వడు ఈ రోజుల్లో. మనంతట మనమే ఎదగాలి, మన కాళ్ళతో మనమే నిలబడాలి.
ఉన్నవారిని ఉన్న ఊరిని ఉన్న పాటుగా వదిలేసొచ్చాం పిచ్చి పిచ్చిగా నచ్చి నచ్చి.
ఎవరు సపోర్ట్ చేయరు కూడా first main thing.
support చేయరు.
First of all ఇప్పుడు ఎంత ఎమోషనల్ కానీ కూడా ఏంటంటే, నేను ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఇంట్లో నుంచి వచ్చేస్తాను. నేను ఇప్పుడు దాకా కూడా మా ఇంటికి ఒక రూపాయి పంపించడం లేదు మా నాన్నకి కూడా. సో మా నాన్న ఇప్పుడు కూడా నాతో ఫోర్ ఇయర్స్ అవుతుంది మాట్లాడి. సో వాళ్ళ నాన్న గురించి చెప్తున్నప్పుడు మా నాన్న నాకు గుర్తొచ్చాడు. ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి చదివిపించాడు మొత్తం, మా డాడీ టీచర్, మమ్మీ టీచర్, ఇద్దరు టీచర్స్. సో అంతా చూసుకున్నారు, నాకు ఏం కావాలంటే అవన్నీ చూసుకున్నారు. కానీ ఈరోజు నేను బయటకు వచ్చేసి మా నాన్నకి కాల్ చేయను, మా అమ్మ కాల్ చేసి తిన్నావా మమ్మీ అంటాను తప్ప మా డాడీకి అసలు కాల్ చేయను, మాట్లాడను. ఎదురు కనబడినా కూడా సరే వెళ్ళిపో అంతే వెళ్ళిపోతే ఇంకా నేను మాట్లాడను. ఎందుకంటే నాకు అంత బాండింగ్, చిన్నప్పుడు బాండింగ్ ఉండేది. మనకు ఒక ఏజ్ వచ్చేసరికి బాండింగ్ పోద్దు అంటారు కానీ మనసులో ప్రేమ అయితే పోదు. కానీ నేను చెప్తున్నా కదా, చాలా బాధపడుతున్నా ఎప్పుడు కూడా. అందుకే వాళ్ళ డాడీ గురించి మాట్లాడినప్పుడు మా నాన్న గుర్తొచ్చాడు నాకు, అందుకే ఎమోషనల్ అయిపోయా. సారీ ఏమనుకోకండి.
కానీ నేను ఏడుస్తా, ఒకరోజు ఏడుస్తా. ఎప్పుడు ఏడుస్తా తెలుసా? మమ్మీ డాడీ లాస్ట్ రోజు ఉంటుంది చూడు, ఆ రోజు ఏడుస్తా.
ఆ రోజు అయితే పక్క ఏడుస్తా. మిగతా టైంలో ఏ రోజు ఏడవ నేను.
ఎవరుంటారు బాయ్?
మా మమ్మీకి ఏమైనా ఏడవా, మా డాడీకి ఏమైనా ఏడవా. దాన్ని నేను ఫేస్ చేస్తా తప్ప దాన్ని ఏడ్చి నేను బాధపడి మమ్మీని బాధ పెట్టలేను, ఆమె బాధపడి నేను నేను బాధపడలేను.
సరే, ఇప్పుడు మీ ముగ్గురు ఎమోషనల్ అయిపోయారు కాబట్టి మళ్ళీ ఫన్నీగా వద్దాం మనం. గర్ల్స్ గురించి, ఎస్ఆర్ టీమ్ గర్ల్స్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? మీ ఇద్దరికి అడుగుతున్నా.
మౌనికక్క గురించి, నయనతార గురించి, జిన్ను జయక్క గురించి, వీళ్ళు ముగ్గురు నా అక్కలు. ఇంకొక అమ్మాయి వచ్చింది చిట్టి. సో ఈమె గురించి నాకు ఇంకా ఐడియా లేదు, బట్ చెప్తా వీళ్ళ ముగ్గురు గురించి చెప్తా. ఓ ఒక్కటే చెప్తా ఓపెన్గా. వీళ్ళ ముగ్గురు నార్మల్ ఫేస్ టు ఫేస్ ఏమున్నా మాట్లాడతారు. సెకండ్, రేపటి దినం ఏమైనా అవుతుంది, నా దగ్గర పైసలు లేవు, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఈ జనరేషన్లో ఈ టైంలో నువ్వు ఎంత నువ్వు ఎంత కష్టపడు, నువ్వు ఏమైనా చెయ్యి, నువ్వు ఏమైనా చేసుకో, లాస్ట్కి నీ చేతికి నువ్వు ఎంత పని చేసిన తర్వాత నీకు శాలరీ కట్ చేస్తా అంటే ఊకుంటావునా? ఊకోవు కదా, ఎంత బాధపడతావు. సో అప్పుడు అప్పు అడుక్కునే సిచ్యువేషన్ వస్తుంది. సో ఆ టైం నాకు వచ్చినప్పుడు నాకు వీళ్ళు ముగ్గురు హెల్ప్ చేసేది. నాకు మోనికక్క చేసింది, నయనతార చేసింది, జయక్క చేసింది. సో ఆ టైంలో నాకు ఏమైనా అవసరం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ ముగ్గురు అయితే చేస్తారు.
నాకు కూడా ఉంటే అమ్మ, అక్క, చెల్లి అట్లా ఒక ఫ్యామిలీ లాగా ఇంక అందరూ. ఇక జున్ను అంటే ఇక అందరికీ తెలిసిందే, like best friend, like ఫుడ్ అవ్వచ్చు, గిడ్ అవ్వచ్చు.
Best friend. Okay, నీకు ఏ టైంలో పక్కనే ఉంటుంది కాబట్టి.
I mean first villa స్టార్టింగ్లో అన్న వాళ్ళు వైజాగ్ అందరు వెళ్ళిపోయినా కానీ ఓన్లీ జున్ను సోను ఇద్దరే ఉంటుండే. ఆ టైంలో like midnight two or three ఆ టైంలో ఆకలి అవుతుంటే
జిన్ను హాస్టల్ పోయి వస్తుండే కదా అప్పుడు డైలీ.
అప్పుడు వస్తుండే కదా, ఆ టైంలో కూడా ఫుడ్ ఆర్డర్ పెట్టి I mean నాకు ఆకలి అవుతుందంటే ఏ ఎలాంటి టైంలో అయినా ఫుడ్ వండి పెడుతుంది. లైక్ ఇప్పుడైనా సరే
యాక్చువల్ మాకు కూడా అంతే.
జిన్ను పెట్టదు ఇప్పుడు, పైసలు నాతో కొట్టించుకుంటుంది ఫోన్పేలో పిచ్చోడా.
ఏ కాదు కాదు, యాక్చువల్ మాకు కూడా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే నాకు మౌనికక్క జున్నాకు వీళ్ళే పెడతారు. ఎందుకంటే మా మా దగ్గర స్టవ్ ఏం లేవు, ఎందుకంటే మేము ప్రజెంట్ ఇప్పుడే ఎదుగుతున్నాం కాబట్టి మా దగ్గర ఏ థింగ్స్ కూడా లేవు. మాకు అన్నం కానీ ఏమైనా పెడుతున్నారంటే అది రిషన్న శ్రీ అన్న ఎంత మాకు చూసుకుంటున్నారో. మాకు ఫుడ్ విషయంలో అయితే జున్నక్క మౌనికక్క అంతే చూసుకుంటున్నారు, అది నిజం అది. ఓకే చెప్పు.
సరే చెప్పురా, సడన్గా ఆపేసిండు పాపం వాడు.
జున్ను అంటే లైక్ సెకండ్ మదర్ లాగా అనుకో ఇంకా.
మనలో మనకే మనతో మనమై ఈ క్షణమన్నది నిజమే.
లైక్ మౌనిక అక్క కూడా అంతే.
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఇది ఫోటో మాత్రం సైడ్కే వేద్దాం.
అందరు ఇంకా ఫుడ్ విషయంలో ప్రతి ఒక్కళ్ళు టీంలో వాళ్ళు వీళ్ళని కదా, ఫుడ్ విషయంలో ఆకలి అవుతుందంటే ఎవరు కడుపు కొట్టరు. టీం మన టీంలో అయితే ఇది నేను మన టీం దగ్గర నేర్చుకుందంటే ఎవడన్నా ఆకలితో చూస్తే తట్టుకోలేరు మన టీంలో.
అవును అవును, అది తన మనం చూడరు, పక్క బరాబర్ పెడతారు.
నువ్వు అవ్వచ్చు, నేను ఎవరికైనా అన్నం పెట్టే బుద్ధి మన టీంలోనే ఉంది.
అది ఆ శత్రువు వచ్చినా కూడా అన్నం పెట్టి పంపించే రకం మా ఎస్ఆర్ టీం గుణం, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఈవెన్ ఎవరైనా సబ్స్క్రైబర్లు అన్న వాళ్ళ దగ్గర షాప్ దగ్గరకు వచ్చి బయట నిలబడ్డా ఫస్ట్ తిన్నావా అని అడిగి వాళ్ళకి ఎంతో కొంత ఒక ఛార్జ్ చేసి మనీ ఇచ్చి పంపిస్తారు.
అవును,
జున్నక్క గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీ ఇద్దరు?
ఒకే వన్ వర్డ్లో చెప్పాలి మీరు, ఒకే ఒక మాటలో చెప్పాలి జునక్క గురించి.
ఒకే ఒకే మాట చెప్పాలి.
జిన్ను నేను లవ్ చేసినారా ఇద్దరు అమ్మాయిని చేసిన అని చెప్పిన, మళ్ళీ చెప్తున్నా. తర్వాత నాకు లవ్ అంటే కొంచెం అర్థమైంది, కొంచెం అర్థమైంది. లవ్లో చాలా ఉంటాయి, లివింగ్ రిలేషన్ ఉంటుంది, చదువుకుంటా ఫోన్లు మాట్లాడుకుంటా అన్నీ ఉంటాయి, చాలా రిలేషన్స్ ఉంటాయి. లవ్ అనేది ఫోన్లో మాట్లాడుకోవడమే, అగ్గులు చేసుకోవడమే, కిస్సులు పెట్టుకోవడమే లవ్ కాదు. సో నేనైతే జిన్ను దగ్గర నుంచి నేర్చుకుంది, నేను నా సొంతంగా బయట నేర్చుకుంది లవ్ విషయంలో. నన్ను ప్రేమించిన అమ్మాయి నా మొన్న తప్పు వదిలేసాయి, మొన్న చేసిన తప్పు దాని తప్ప, ఒకవేళ నేను పర్ఫెక్ట్ ఇప్పుడు ఆ తప్పు చేయకుండా పర్ఫెక్ట్ ఉండుంటే, నేను లవ్ చేసిన అమ్మాయి వాళ్ళ ఇంట్లో నన్ను జిన్నుని వేరేనికి ఇచ్చి పెళ్లి చేసిన ఆ టైంలో నేను గుర్తుకు రావాలి ఆమెకి, ఎందుకు వదిలేసుకున్నా, ఎందుకు వదిలేసుకున్నా సోనుని, ఇలాంటి వాడిని ఎందుకు వదిలేసుకున్నా అంటే వాడు పెళ్లి చేసుకున్న టార్చర్ చేస్తుండా, ఈమెకి ఫ్రీడమ్ ఇస్తలేడా, వీళ్ళ ఫ్యామిలీకి రెస్పెక్ట్ ఇస్తలేడా, అది కాదు ప్రాబ్లం.
ఓకే, ఇట్లాంటి అబ్బాయిని
సోనుతో ఉన్నప్పుడు నాకు ఇన్ని మెమొరీస్ ఉన్నాయి, అది వాళ్ళ పేరెంట్స్కి అర్థం కావాలా, అది జిన్నుకు అర్థం కావాలా. సో నేను కోరుకునేది అదొకటే లవ్.
కాదు, నువ్వు వాళ్ళ పేరెంట్స్ నువ్వు మాడతావా? నువ్వు వాళ్ళ పేరెంట్స్ నువ్వు మాడతావా?
నేను ఒక తప్పు చేసిన అంటే అప్పుడు ఒకప్పుడు జిన్ను వాళ్ళ పేరెంట్స్ని కోపంగా ఒక మాట అన్నా, సో ఆ మాట నేను బయటికి చెప్పలేను, అది బ్యాడ్ వర్డ్ కూడా కాదు, కోపంగా ఒక మాట అన్నా,
తిట్టేసినావు, నార్మల్ తిట్టేసినావు ఒక మాట, చిన్న మాట
తిట్టలేను రా, కోపంగా జిన్నునన్నా. సో వాళ్ళ డాడీ పేరెంట్స్ ఎట్లా ఫీల్ అవుతారు కదరా, సో అట్లా ఫీల్ అవుతారు.
తెలిసిపోయింది అట్లా అంటే తెలిసిపోయింది ఓకే.
బట్ ఎప్పుడు పోయినా కానీ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా కానీ ఇంటికి వెళ్ళినా కానీ కొన్ని వీడియోలు నేను రాకపోవచ్చు, బట్ ఎప్పుడైనా నేను ఇంటికి వెళితే, ఒకప్పుడు ఇంటికి వెళ్ళి ఉంటే వాళ్ళ మమ్మీ నన్ను ఒక సొంత కొడుకులాగా చూసుకుంది, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. జిన్నుకి హైదరాబాద్లో వాళ్ళ మమ్మీకి ఎవరు తెలియనప్పుడు వాళ్ళ మమ్మీ నాకు జిన్నుకి అప్పచెప్పింది నన్ను, సోను ఉన్నాడు కదా, సో ఏమైనా అయితే సోను చూసుకుంటాడు కదా అంటే ఒక మాట, ఏమైనా ప్రాబ్లం వస్తే సోను ఉన్నాడు కదా అని ఒక మాట చెప్పింది. సో నేనైతే వాళ్ళకి మళ్ళీ చెప్తా, సారీ నేను ఏమైనా తప్పు చేసి ఉంటే జిన్ను మ్యాటర్లో అంతే, సారీ.
అంతే, వాళ్ళకి ఏ చెప్పాలంటే సారీ చెప్పుకుని ఓకే. నువ్వు
నేను ఎలా ఉండాలనుకున్నానో అలా ఒక జున్ను దగ్గర మాత్రమే ఉండగలుగుతా. లైక్ ఎవరి దగ్గరైనా ఒక బ్రే లైక్ ఇది ఒక రూల్ లిమిట్లో ఉండగలుగుతా, కానీ ఒక లిమిట్లెస్గా ఒక జున్ను దగ్గర మాత్రమే ఉండగలుగుతా.
లిమిట్ లిమిట్
నేను ఎలా ఉండాలనుకున్నా అలా. ఈవెన్ నేను ఫ్రీడమ్గా ఒక ఈవెన్ ఒక గర్ల్తో చాట్ చేసినా, ఎవరైనా ఒక అమ్మాయిని ఫ్లర్ట్ చేసినా, లైక్ ఏదన్నా ఓపెన్గా ఒక జున్ను దగ్గర మాత్రమే ఓపెన్గా చెప్పేస్తా ఇంకా.
ఫ్రీడమ్ చెప్తాం ప్రతి ఒక్కటి చెప్పుకుంటాం.
సో నాకు నేను ఎలా ఉండాలనుకున్నా ఒక జున్ను దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర ఉండలేను అంతే.
నా దగ్గర కూడా ఉండవారా?
మనం దెంగిపోతావు.
ఓకే, లాస్ట్ లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఒకవేళ నువ్వు జున్నకు వదిలేయాలనుకుంటే ఏ రీజన్తో వదిలేస్తావు?
ఏ రీజన్తో వదిలేస్తానా?
వదిలేయాలనుకుంటావు, ఒకవేళ అనుకుంటా వదిలేస్తావు.
నేనైతే ఏ రీజన్తో వదిలేను రా,
ఒక మైనస్ ఉంటుంది, ఏదో ఒక మైనస్ ఉంటుంది కదా, చెప్పు.
మైనస్ ఏది లేదు, ఏ మైనస్ ఏం లేదు జిన్ను మ్యాటర్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ మైనస్ లేదు.
ఏం లేదా?
ఒక మైనస్ ఒకటి ఉంది వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్లో. ఫ్యామిలీని మనం ఎప్పుడు తప్పు పట్టద్దు.
అవును,
నేను జిన్ను రిలేషన్లో వచ్చే ముందు ఒకటే మాట్లాడుకున్నాం. ఏం మాట్లాడుకున్నాం అంటే, నువ్వు మీ నేను నేను లేచిపో, మన ఇద్దరం లేచిపోదామంటే నువ్వు ఇంట్లో రావద్దు, నాతో రావద్దు, నువ్వు వచ్చాంటే నేను రాను, ఇంట్లో ఇద్దరం ఒప్పించే పెళ్లి చేసుకోవాలా, ఒప్పించే వరకు అట్లనే ఉండాలా. ఆ టైంలో నీకు పెళ్ళి అయింది అనుకో, ఓకే, ఆ టైంలో నీ మైండ్ నీకు ఎట్లా, మీ ఫ్యామిలీ
ఒకవేళ సూసైడ్ చేసుకుంటా చచ్చిపోతా నీకోసం అటు వదిలేస్తావా?
ఎవరు ఆ టైం వచ్చినప్పుడా?
నువ్వు వదిలేస్తావట?
ఆ టైం వచ్చినప్పుడు ఏం చేయాలి తెలుసా మనిషి? ఆ టైం రానియకుండా చేసుకోవాలి.
ఓకే డన్, మంచి మాట, మంచి మాట, సూపర్ సూపర్.
సరే వంశీ, నీకు ఈ క్వశ్చన్ అడుగుతున్నారా? నీకు ఆపరేషన్ అయినప్పుడు మేమందరం చాలా బాధపడ్డాం, కానీ నువ్వు అది సక్సెస్ అవుతుంది అనుకున్నావా లేకపోతే ఫెయిల్ అవుతుంది అనుకున్నావా?
అంటే ఆ టైంలో
ఎలా ఫేస్ చేసావు నువ్వు?
హాస్పిటలైజ్డ్ అయిన ప్రతి ఒక్కరికి తెలుసు. లైక్ ఆ నిమిషంలో ఎంత పాజిటివ్గా ఉన్నా మనలో మాత్రం ఒక నెగిటివ్ అనే ఉంటుంది. ఎందుకంటే లైక్ భయం, భయమే సగం మన్ని కిందకు నొక్కేస్తుంది.
అవును, భయం మెయిన్ థింగ్. అవును
మస్తు భయపడ్డా. ఈవెన్ నాకు ఈ సర్జరీ అయిపోయి బయటకు వచ్చిన టైంలో కూడా ఐసీయూలో ఉన్నా, ఒక త్రీ డేస్ ఐసీయూలోనే ఉన్నా. ఎన ఎనస్థీసియా ఇచ్చారు నాకు, మత్తులో ఉన్నా.
అవును
మత్తు వెళ్తున్న కొద్దీ పెయిన్ వస్తూ ఉంటుంది. I mean మత్తు మన బాడీ నుంచి మత్తు బయటకు వెళ్తున్న కొద్దీ నొప్పి వస్తుంటుంది.
అవును, మొత్తం వెళ్ళిపోతారు, పెయిన్ వస్తూ ఉంటుంది. అవును, ఆపరేషన్. అవును,
ఆ టైంలో సడన్గా మత్తు అయిపోయిన తర్వాత నాకు హెవీ పెయిన్స్ వస్తున్నాయి. I mean oxygen తీసుకున్న రావకపోతే I mean అది అది పెట్టారు నాకు మౌత్కి, ఆక్సిజన్ పెట్టారు.
ఓకే, ఆక్సిజన్ పెట్టారు.
ఇంకా పెయిన్స్కి ఒక సెకండ్ నేను నా లైఫ్లో జరిగిన అన్ని గుర్తు తెచ్చుకున్నా, నేను కష్టపడ్డది అవన్నీ గుర్తు తెచ్చుకుంటున్నాం.
మొత్తం
అరే నేను ఇంతగానం కష్టపడ్డా కదా, ఏంది చివరికి ఇదా అని ఒక హాస్పిటల్ అయితే ఇంకా బాధపడ్డా.
బాధపడినావు.
ఒకనొక సిచ్యువేషన్లో అరే ఆక్సిజన్ తీసి చనిపోదాం అనే అంత దగ్గరికి వెళ్ళిపోయా. ఇంకా ఆపరేషన్ అయిన తర్వాతనే అమ్మ వాళ్ళు వచ్చారు. వాళ్ళు రానికి కొంచెం టైం పట్టింది కాబట్టి ఇంకా వాళ్ళని చూడంగానే నువ్వు ఇందాక అడిగావు చూడు చిన్నప్పటి నుంచి ఎప్పుడు దూరమైన బాధని, ఆ రోజు ఎక్కిలు బట్టి ఏడ్చా అంత పెయిన్లో కూడా. ఫస్ట్ టైం నేను ఏడ్చిన అంటే మా నాన్న ముందు అదే రోజు, ఇంకెప్పుడు ఏడవలేదు. డబ్బు కోసం కష్టపడుతూ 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 ఉంటా కదా, నీ డబ్బు నువ్వు రెండు సంవత్సరాలు కష్టపడ్డ డబ్బు ఒక రాత్రి ఆపరేషన్లో అయిపోయింది. డబ్బు వెంబట మనం పడొద్దు, లైఫ్ని ఎంజాయ్ చేస్తూ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలి.
అవును, ఏది శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు.
ఏదో ఒక రోజు సక్సెస్ అవుతాం.
అందరూ అనుకుంటారు డబ్బు మనం శాశ్వతము, డబ్బు ఎంత సంపాదిస్తే మనం పైన వెనకాల తీసుకెళ్తామని పని.
అంతే.
డబ్బు ఏం శాశ్వతం కాదు, ఈ రోజు ఉంటుంది రేపు పోతుంది.
డబ్బు కూడా శాశ్వతమేరా, కానీ జీవితంలో అన్ని లిమిట్, ప్రతి ఒక్క దానికి లిమిట్ ఉండాలి.
లిమిట్ ఉండాలి. అవును అవును,
మనం ఏమైనా పని చేస్తున్నామంటే దాన్ని హార్డ్ వర్క్ చేసి ఆపేసేయాల.
అత్యాస అత్యాస ఉండకూడదు మెయిన్ థింగ్ ఏంటంటే.
హతాశ పడద్దు. హతాశ ఉంటే అట్లనే మన కర్మ దెంగేస్తుంది, గుద్ద దెంగేస్తుంది.
అవును,
ఆ కర్మ అయిపోతుంది.
చెప్పంగా చెప్పంగా అయిపోద్ది అంటావు. Final last question, ఒకవేళ సరే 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 ఇంకా లాస్ట్ క్వశ్చన్, ఇదే లాస్ట్ క్వశ్చన్.
లాస్ట్ లాస్ట్ అని ఇప్పుడు ముప్పై క్వశ్చన్లు అడుగు నువ్వు.
సో రిషి అన్నకి శ్రీ అన్నకి అంటే ఒకవేళ మీరు ten to ten by ten ఇద్దాం అనుకుంటే ఇద్దరు ఎవరికి ఇస్తారు?
నేను అఫ్కోర్స్ శ్రీ అన్నకి ఇస్తా.
నువ్వు యా అది అది ఓపెన్గా అడుగుతున్నా.
నేను శ్రీ అన్న లైక్ వచ్చిన రూట్ మర్చిపోకూడదు కాబట్టి నేను టీంకి
యా అది
సో
శ్రీ అన్న వల్ల వచ్చా కాబట్టి రూట్ మర్చిపోవద్దు మనం ఈరోజు.
అవును, అది నేనంటే నేను కూడా శనివారం వచ్చా కూడా నేను రూట్ మర్చిపోకూడదు, ఎందుకంటే అది కరెక్ట్ మాట కరెక్ట్ మాట.
మనం అంతే.
అవును,
సో వాళ్ళిద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది చూసినావా, అదే అండర్స్టాండింగ్ వాళ్ళిద్దరి మధ్యలో.
యా అది బాండింగ్ మెయిన్ థింగ్, బాండింగ్.
ఆ అండర్స్టాండింగ్ మధ్యలో మనం ఉన్నాం.
అవును
అంతే.
సో అది వాళ్ళిద్దరికి మనం పాయింట్స్ వేయలేం, వాళ్ళు మనకు పాయింట్స్ ఇస్తారు, మనం వాళ్ళ పాయింట్స్ వేయలేం.
అవును. నేను జస్ట్ క్వశ్చన్ ఇది ఏంటంటే చాలా మంది కామెంట్ సెక్షన్లో ఇప్పుడు ఉంటారు చూసినా, ఇప్పుడు చాలా మంది ఇప్పుడు కొంతమంది అమ్మాయి శ్రీ అన్న my love, Harsha అన్న కొంతమంది హర్ష అన్న my love, అర్థమైందా, అట్లా పెడతా స్టోరీస్ పెడతా ఉంటారు కదా. సో మీకు కూడా అంటే తెలియాలి కదా ఎవరికి ఎంత మంది ఉంటారు కదా, అందుకని క్వశ్చన్ అడిగాను.
ఇలా అడిగావు కాబట్టి నువ్వు ఒకళ్ళ పేరు చెప్తాం, కానీ as a like team leaders అయితే వాళ్ళిద్దరు పర్ఫెక్ట్.
ఒక్కడే ఇద్దరు కదా, రాముడు మరియు రాక్షసుడు.
ప్రేమతో చెప్తారు, ఒకడు కొట్టి చెప్తారు, అంతే.
అంతే.
ఏది ఎవరు చెప్పి
యాక్చువల్ చెప్పాలంటే నాకు హర్ష అయితే కొట్టి చెప్తాడు, ప్రేమతో చెప్తాడు. ఎందుకంటే నాకు చాలా వైర్ దెబ్బలు పడ్డాయి, అది మౌనికక్క తెలుసు, ఈ పిల్ల వల్లే నాకు వైర్ దెబ్బలు పడ్డాయి. ఒకసారి కొట్టాయని చెప్పని ఫుల్ బెడ్రూమ్ తీసుకెళ్ళి ఫుల్ వాయించాడు. అది ఏమంటారు కదా, దోమలు బ్యాట్తో టామ్ టామ్ కొడితే దోమల బ్యాట్ పగిలిపోయింది, అట్ట కొట్టాడు. సో ఇదైతే ఫైనల్ క్వశ్చన్, మళ్ళీ అనుకోకండి ఇదే ఫైనల్ ఫైనల్ అని చెప్పండి అనుకోని చెప్పండి.
ఎన్ని ఫైనల్ క్వశ్చన్ రా నాటు ఫైనల్ గినల్ ఏం ఎన్ని ఫైనల్
ఫైనల్ ఫైనల్ ఫైనల్
అంటే ఇది మీ బాడీ కౌంట్ ఏంది?
ఆడతావు? బాడీ కౌంట్ అంటే నా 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 ఒంట్లో ఎముకల మరి బ్యాటింగ్
బాడీ కౌంట్ అంటే కాదు కాదు, బ్యాటింగ్ బ్యాటింగ్ డపాక్ డపాక్
నార్మల్ నువ్వు మొన్న స్కోర్ ఎంత కొట్టినా ఇక్కడ కింద ఫార్టీ టూ ఉంటావు.
ఫార్టీ టూ
ఫార్టీ టూ ఉంది ఇది బాడీ కౌంట్.
ఏ ఫార్టీ టూ స్కోర్ రా.
చెప్పు మళ్ళా, సీరియస్ మాట సీరియస్ మాట చెప్పండి. బాడీ కౌంట్ ఎంత మీది?
టూ త్రీ త్రీ
త్రీయా? నీది బాడీ కౌంట్
మొన్ననే చెక్ చేసుకున్నా అంగన్వాడీ స్కూల్లో యాభై నాలుగు.
యాభై. ఆ బాడీ వెయిట్ అడగట్లే నేను, బాడీ వెయిట్ అడగలే, బాడీ కౌంట్ అడుగుతున్నా. అంటే ఏంది, ఇంకా ఓపెన్ గా కెమెరా ముందే మాట్లాడాను కాబట్టి మాట్లాడలేకపోతున్నా. సో చెప్పు, నువ్వు ఓపెన్ చెప్పు.
అంటే నాకు తెలీదు నిజంగా దాని గురించి,
అవునా?
ఎందుకంటే వీడు ఎన్ని ఏ ట్రైన్లో పోయినా తెలియదు కదా వీనికి.
అవునవునవును, యా యా. సో చెప్పు వంశీ, బాడీ కౌంట్ అంటే నీకు తెలుసు, అందరికి తెలుసు, నువ్వు యాక్టింగ్ చేస్తావు కూడా తెలుసు అందరికి, కెమెరా ఆన్ అయి
అట్లేం లేదు ఇక.
ఆగురా, నీదెంతరా బాడీ కౌంట్?
ఉంది. ఓపెన్ చేస్తా. Twenty twenty Yeah.
twenty? నువ్వేం రా టీ ట్వంటీ కల్లా కొన్నావు.
ఏ జోక్ చేసినా first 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 and last మా పిల్లే చాలు.
బట్ నాకెవరు లేరు కాబట్టి నాకెవరు లేరు.
పప్పు టమాటా బ్యాచ్ మాకెందుకయ్యా, నాటుకోడి కాలు నా కాలు పట్టుకు లాగేసేవాడే కావాలి.
చాలు.
సో గైస్, ఈ వీడియో చూసినట్లయితే like, share, comment and subscribe to Indu versus Nani.
Indu versus Nani.